Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై ఎనిమిది సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, సెలయేరు, వదరు, వాగు. ఒకటి నిలువు, వర్ష ఋతువు, వానకారు. ఏడు అడ్డం, ముందు రెండు నిలువు చూద్దాము. రెండు నిలువు, రహస్యం, గుట్టు. ఎనిమిది నిలువు, డోకు, వాంతి. ఏడు అడ్డం, నృత్య నాట్యాలలో నోటితో మృదంగ స్వరాలు పలికే ప్రక్రియ నట్టువాంగం, నట్టువాంగం. మూడు నిలువు, జబ్బు, రోగం. మూడు అడ్డం, ఒక నక్షత్రం, బలరాముని తల్లి, రోహిణి. పదమూడు అడ్డం, చవి, జిహ్వకు తెలిసేది, రుచి. ఇరవై అడ్డం, చోరుడు, దొంగ. పద్నాలుగు నిలువు, ఒక దుంప, తెలుగు స్వీట్ పొటాటో, చిలగడ, చిలగడ దుంప, చిలగడ. ఇరవై నిలువు, వరస, పరంపర, దొంతర. ఇరవై మూడు అడ్డం, దఫా, పర్యాయం అంటే తడవ, తడవ. ఇరవై నాలుగు నిలువు, బతుకు తెరువుకై డాష్ సారీ బతుకు తెరువుకై మరో దేశం పోవటం, వలస పోవటం, వలస. ఇరవై ఎనిమిది అడ్డం, జేబు, కీసా, కీసా. ఇరవై ఏడు అడ్డం, అత్యంత అల్పం, లవలేశం.
లవలేశం. ఇరవై ఐదు నిలువు ఉండేలు పక్షులను కొట్టే పనిముట్టు గులేరు అంటాము. గులేరు గులేరు. ఇరవై ఐదు అడ్డం అలనాటి విదర్భపురి అలనాటి విదర్భపురి నేడు కృష్ణా జిల్లాలోని ముఖ్య నగరం గుడివాడ. ఇరవై ఒకటి నిలువు జలుబు పడిసెం. ఇరవై ఎనిమిది నిలువు పాట స్తుతించుట కీర్తన. ముప్పై ఒకటి అడ్డం సమాచారం వార్త. ముప్పై ఒకటి నిలువు పులిని చూసి నక్క ఏం పెట్టుకుంది? వాత పెట్టుకుంది. ముప్పై ఐదు అడ్డం ప్రకృతి వైపరీత్యంతో సర్వం కోల్పోయిన వారికి కల్పించే వనరులు. ముప్పై ఐదు అడ్డం ప్రకృతి వైపరీత్యంతో సర్వం కోల్పోయిన వారికి కల్పించే వనరులు పునరావాసం అంటాము. పునరావాసం. కానీ ముప్పై ఒకటి నిలువు పులిని చూసి నక్క ఏం పెట్టుకుంది? వాత. వాత. అప్పుడు తనరావాసం. తనరావాసం అనే పదం లేదు. వా వాత అంటే వాపు అని వస్తుందేమో. పులిని చూసి నక్క వాత పెట్టుకుంది. కానీ ఇక్కడ ముప్పై ఐదు అడ్డం ప్రకృతి వైపరీత్యంతో సర్వం కోల్పోయిన వారికి పునరావాసం కల్పిస్తామంటాం కదా, పునరావాసం. ముప్పై రెండు నిలువు మీగడ అడుగంటి మరిగించిన పాల మిఠాయి కోవా. కోవా. నెక్స్ట్ పదిహేను అడ్డం పహర నెల్లూరులోని ఒక పట్టణం కావలి. పది నిలువు తళుకు సౌందర్యం. సౌందర్యం సౌందర్యం అంటే లావణ్యం. ఇక్కడ లావణ్యం, సౌందర్యం అంటే లావణ్యం. పద్దెనిమిది అడ్డం డాష్ కొద్దీ పురుషుడని నానుడి పుణ్యం.
పదిహేను నిలువు సంసారం కాపురం. పది అడ్డం శిలాద్రవం లావా. పదకొండు నిలువు సుగ్రీవుని సోదరుడు వాలి. తొమ్మిది అడ్డం సంకీర్తన సేవ అంటే భజన. నాలుగు నిలువు చావులేనిది స్థిరమైనది అజరామరం. అజరామరం. ఐదు నిలువు పనసలో నుదురు చేనులో కోసి కుప్పగా వేసిన పంటగడ్డి పన. నాలుగు అడ్డం అభిశస్తి నిష్కారణ నిష్కారణ అభాండం. నిష్కారణ అభాండం అంటే ఇక్కడ అపనింద. ఆరు నిలువు సాయుధ విభాగానికి చెందిన చిన్న బృందం దళం. పంతొమ్మిది అడ్డం శత్రుత్వం వైరం. పన్నెండు నిలువు టెక్స్టైల్స్ పరిశ్రమకు తెలుగు పేరు జౌళి పరిశ్రమ. జౌళి, జవలి లేదా జౌళి. పదహారు అడ్డం పుప్పొడి మధులిక. మధులిక. టెక్స్టైల్ పరిశ్రమని తెలుగులో జౌళి పరిశ్రమ అంటాము. పదిహేడు నిలువు అరచేతిలో ఉసిరికాయ కరతలామలకం అంటాము. కర తలామలకం కరతలామలకం. ఇరవై రెండు అడ్డం మాత అవతారమెత్తిన అల్లుడు జామాత. ముప్పై అడ్డం ఒక రాశి తుల. ముప్పై నాలుగు అడ్డం వంట ఉడికించగా తీగ సాగిన బెల్లం అంటే పాకం. వంట అన్నా కూడా పాకం అని. ముప్పై నిలువు బందూకు అంటే తుపాకీ. ముప్పై ఆరు అడ్డం వాయసం కాకి.
ఇరవై ఆరు నిలువు గద్గద స్వరం డగ్గుత్తిక డగ్గుత్తిక. ఇరవై తొమ్మిది అడ్డం తోలు సంచి తిత్తి. ఇరవై తొమ్మిది నిలువు చీకటి తిమిరం. ముప్పై మూడు అడ్డం ఎముక భూమిక భూమిక. ముప్పై ఒకటి అడ్డము ముప్పై ఒకటి నిలువు పులిని చూసి నక్క ఏం పెట్టుకుంది? వాత. ముప్పై ఐదు అడ్డము ప్రకృతి వైపరీత్యంతో సర్వం కోల్పోయిన వారికి కల్పించే వనరులు పునరావాసం. వాతని వాపు అనవచ్చేమో నాకు తెలియదు ఫ్రెండ్స్. ముప్పై ఐదు అడ్డం మాత్రం పునరావాసం కల్పిస్తారు అంటాం కదా. నెక్స్ట్ పన్నెండు నిలువు టెక్స్టైల్ పరిశ్రమకు తెలుగు పేరు జౌళి పరిశ్రమ. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.